నా రైతులందరికీ నమస్కారం. నా ఈరోజు వచ్చేసి మనం అయితే టమాటో తోటలో ఉన్నాము. దాదాపుగా అంటే ఒక 10-12 కోతలు కోసిన కాయల తోటలో ఉన్నాము. ఇప్పటికీ కూడా ఇంకా శాంపుల్ తోట ఉన్నట్లుంది తోట. ఈ తోటను పండించిన రైతు వచ్చేసి మా అన్న ప్రతాప్ రెడ్డి. ఈ అన్న దగ్గర నుంచి ఇన్ఫర్మేషన్ తెలుసుకుందాం, ఎట్లా పెట్టినాడు పంట, ఏ విధంగా చేసినాడు అనే విషయాన్ని అయితే మన రైతులకి అందరికీ కూడా ఈ విషయాన్ని అయితే మనం తెలియజేద్దాం. నా ఈ టమాటా పంట పెట్టడానికి నీ అనుభవం ఎట్లుంది, ఏముంది పరిస్థితి?
అనుభవం ఏం లేదు. ఫస్ట్ టైం టమాటా పంట దిగడము. ఫస్ట్ టైం 5 కట్టలు పేపర్ వేసిన.
కాదనా, ఫస్ట్ టైం దిగుతానికి ఎంత అద్భుతంగా తీసినావు, ఎట్లా నా స్వామి సాధ్యం చేసినావు అయితే? ఈ మంచులో ఈ క్లైమేట్కు కూడా ఎంత 5-6 అడుగులు పంట తీసి ఈ ప్రకారం కాయలు కాపించినావంటే ఎట్లా పరిస్థితి?
ఏమి లేదు, ఫస్ట్ తోట అయితే బాగలేదు. మళ్ళీ ఎనర్జీ పవర్ ప్లస్ అని ఒక వీడియో చూసి,
మన మాదిరిగా
వీడియో ఇప్పుడు మీరు వీడియో ఎట్లా తీస్తున్నారో అట్లా వీడియోలో ఉంటే, యూట్యూబ్ ఛానల్ వీడియోలో ఉంటే అది ఫోన్ చేసి అబ్బాయికి బురకలకోట పెట్రోల్ బంక్ దగ్గర డెలివరీ ఇచ్చినాడు. అది వదలనాకనే మనకు
ఈ తోట
ఈ తోటలు పైకి రావడం కారణం.
రావడం కారణము. అప్పుడైతే డల్గానే ఉండింది
డల్గానే ఉండింది. ఎందుకు చెట్లు కూడా పెరికేద్దాంలేనే పొజిషన్లో ఉంటే.
అప్పటికి. ఇప్పుడు ఇది ఎంత నెలనా,
ఇది 34 గుంటలు 33 గుంటలు ఉంది.
ఎంత పేపర్, ఎంత పగిరి?
5 గట్టలు పేపరు 6,000.5.
5 గట్ల పేపర్ 6,500. ఇప్పుడు మనకు వచ్చేసి ఎన్ని కటింగ్లు దిగిండొచ్చు? ఇప్పుడు ఎనర్జీ పవర్ ప్లస్ వాడినావా, ఇంకా ఏమన్నా వాడినావా, ఎట్లా మనము
ఇంకా ఏం మనం మళ్ళీ వేరేది ఏం వాడిండ్లే.
ఎనర్జీ ఇవి డ్రిప్ ఎరువు మూటలు, డ్రిప్ ఎరువు మూటలు వాడినా, డ్రిప్ ఎరువు మూటలు, స్ప్రేలు అన్నీ చేసినాము.
డ్రిప్ ఎరువు మూటలు వాడినా, డ్రిప్ ఎరువు మూటలు వాడినా, స్ప్రేలు అన్నీ చేసినాము. ఫస్ట్ ఎనర్జీ పవర్ ప్లస్ అవి వాడక ముందు భారీ స్ప్రేయింగ్ చేసిన, భారీ మందులు వదిలేసిన, కెమికల్స్ భారీ కెమికల్స్ అన్ని క్యాన్లు అవి ఇవి ఏంటంటే వదిలేసిన.
కెమికల్స్.
ఇంకా పంట అనేది
అంటే నువ్వు చెప్పే లెక్క ఎట్లుందంటే ఇప్పుడు ఎక్కువగా కెమికల్స్ వదిలిన కొట్టిన స్ప్రేలు చేసినప్పటికీ డ్రిప్ ఎరువు మూటలు వదిలినప్పటికీ, అంతకుముందు డ్రిప్ ఎరువు మూటలు ఎన్ని వదిలింటావు? 25 కిలో మూటలు, 8 మూటలు వదిలినప్పుడు కూడా గ్రోత్ రాలా.
అంతకుముందు 8 మూటలు వదిలిన, గ్రోత్ రాలా, అసలు పూత అనేది రాలా, కాయ ఏడో ఒకటి ఉండేది.
ఎనర్జీ పవర్ ప్లస్ వదిలినాక
ఎనర్జీ పవర్ ప్లస్ వదిలినాకనే ఈ కాఫీ ఇప్పుడు 11 కోత కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు రేపు మళ్ళీ కటింగ్ వేయాల.
ఇంకా రేపు కటింగ్ చేసినప్పటికీ కూడా ఇప్పటికి ఈ 11 కోతల్లో కూడా హైయెస్ట్ అంటే ఎన్ని క్రేట్లు అయినా?
140 140 ఎకరాలు
140 క్రేట్లు అయినాయి. 140 క్రేట్లు అయినప్పటికీ కూడా ఇప్పటికి ఇంకా ఒక 5-6 కోతల కాయలు ఉండవు.
ఉన్నాయి 5-6 కోతల కాయలు ఉన్నాయి.
5-6 కోతల కాయలు ఉన్నాయి. శాంపుల్ చూసాకే శాంపుల్ తోట మాదిరిగా ఉంది ఇప్పుడైతే. ఇదైతే కాదన్నా, ఇప్పుడు అది ఎనర్జీ పవర్ ప్లస్ అనేది ఎంత పడిందన్నా రేటు?
అది అవి రెండు ఇవి రెండు 380 అంత తీసుకుని 400 అంత ఐడియా లేదు.
400 లోపలే లీటరు.
లీటర్ అవి రెండు ఇవి రెండు.
అవి రెండు ఇవి రెండు వదిలినావు నువ్వు. ఎనర్జీ
ఎనర్జీ వదిలిన రెండు,
power plus spray చేసినావు
power plus spray చేసిన. ఎనర్జీ వదలనాకనే గ్రోత్ అనేది రావడం.
రావడము. నువ్వు దీనికి తక్షణ ట్రై చేయాలనా?
తక్షణ ఆపోజిట్ పంటలో వదులుతాండ. ఏంది అది యూట్యూబ్లో హల్చల్ చేస్తుంది కదా, దీనికి దానికి ఏమి వైరమని తక్షణ తోట సపరేట్ తక్షణ ఏం ముట్టుకొని ఉండలేదు దీనికి.
అయితే నువ్వు తక్షణ వాడే తోట కూడా ఉంది, కానీ సపరేట్ తోట ఉంది. ఈ తోటకి తక్షణ వదల, దీనికి వదులుకోవాల. తక్షణ వదిలిన తోట అది సపరేట్ ఉంది, దాన్ని అది కూడా వాడుతున్నావు.
అది సపరేట్.
దానికి ఎనర్జీ పవర్ ప్లస్ వాడుతున్నావా?
అది కూడా వాడతాం. లేదు లేదు లేదు,
తక్షణ వాడేదానికి ఎనర్జీ పవర్ ప్లస్ వదల్లా, ఎనర్జీ పవర్ ప్లస్
అదే ఈ పంట దీనికి ఇది అవుతుంది, దానికి ఇది అవుతుంది. నెక్స్ట్ మనం ముందు స్టెప్ వేసేదానికి, సీజన్కి స్టెప్ వేసేదానికి యాదైతే యూజ్ అవుతుంది అనేసి మనం కూడా తెలుసుకోవాలి కదా,
సీజన్కి అంటే కరెక్ట్. ఇప్పుడు మనం ఏదైనా ప్రయోగం చేయాలంటే ఇప్పుడు అన్ సీజన్ ఇప్పుడే చేసుకోవాలా.
ఇప్పుడే చేసుకోవాలా, సీజన్ నమ్మచ్చు అనే ఉద్దేశంతో.
ఇప్పుడు చేసుకుంటే మనం సీజన్కి నమ్మచ్చు. వాళ్ళు వీళ్ళు చెప్పేదానికంటే నువ్వు ఒక 30 గుంటలకి ఇది, 30 గుంటలకి దాన్ని వదులుతున్నావు. అయితే అది కూడా నెక్స్ట్ వీడియో చేద్దాం. అయితే మనం అయితే దాన్ని అయితే కూడా ఎట్లుంటుంది అనే విషయం.
ఓకే ఓకే.
ఇప్పుడైతే దాన్ని వదలడం వల్లే బాగా ఇంప్రూవ్మెంట్ ఉందండి.
దాన్ని వదలడం వల్ల ఇంప్రూవ్ అయింది. మళ్ళీ డ్రిప్ మూటలు అనేది కూడా ముందు 8 మూటలు వాడేసింటే, మళ్ళీ దాన్ని వాడినాక సైజులకు మాత్రమే మనకు
అంటే ముందు 8 మూటలు వదిలేసినప్పటికీ మళ్ళీ ఎనర్జీ పవర్ ప్లస్ వాడిన తర్వాత నువ్వు డ్రిప్
మళ్ళీ పూత స్టార్ట్ అయింది భారీగా, గ్రోత్ పూత స్టార్ట్ అయిపోయింది.
స్టార్ట్ అయిపోయింది.
అంతా 10-15 రోజులు పట్టింది. ఎనర్జీ 2 బాటిళ్ళు 4+ స్ప్రే చేయడాక 15 రోజులు పట్టింది. 15 రోజుల తర్వాత మనకు మొత్తం ఫ్లవర్ వచ్చేసేందుకు, ఫ్లవర్ వచ్చిన తర్వాత మనము సైజులు వదులుకున్నాం.
సైజు మళ్ళీ ఏం వదిలిందిలే
1240 ఒక మూట వదిలినా 52 34 అంతే, మళ్ళీ ఏం వదిలేదు.
అంతే. అంటే నువ్వు ఎనర్జీ పవర్ ప్లస్ వాడిన తర్వాత ఓన్లీ సైజు వదులుకున్నావు అంతే.
సైజు వదులుకున్నాం.
అంతకుముందు ఎంత కావాలంటే అంతే.
స్ప్రేయింగ్లు కూడా మళ్ళీ 3 చేసిన. ముందు అయితే 80,000 రూపాయలు మందులు ఈ కెమికల్స్ యూజ్ చేసేసిన దీనికి.
అంటే నువ్వు చెప్పే లెక్క ఎట్లుందంటే అంతా 80,000 రూపాయలు అయితే పెట్టినప్పటికీ కూడా సాటిస్ఫాక్షన్ లేదు. 500 ఇచ్చి ఈ ముందు వదలడం వల్ల, ముందు వదిలి స్ప్రే చేసుకోవడం వల్ల ఇదైతే ఫుల్ సాటిస్ఫాక్షన్ ఉంది.
అదే ఫుల్ సాటిస్ఫాక్షన్. లేదంటే ఏంది, 20 క్రేట్లు 15 క్రేట్లు ఫస్ట్లో దిగింది. అవి
కెమికల్స్ వాడినప్పుడు డ్రిప్ ఎరువులు 80,000 రూపాయల మందుల వల్ల దిగినది 20-30 క్రేట్లే అనుకో.
కెమికల్స్ వల్ల 20-30 క్రేట్లే. మళ్ళీ నీటి నుంచి స్టార్ట్ అయింది, మళ్ళీ 140 క్రేట్లు 100 క్రేట్లు స్టార్ట్ అయ్యేది వచ్చింది.
ఇప్పుడు ఇది మనకు వచ్చేసి ఎనర్జీ పవర్ ప్లస్ కాయలు అవి
ఎనర్జీ పవర్ ప్లస్ ఈ తోట ఇది
అంటే భారీగా లేపింది అంటావు ఆ సాటిస్ఫాక్షన్ లేకుండా.
భారీగానే లేపింది. ఫుల్ సాటిస్ఫాక్షను.
ఇప్పుడు ఇప్పుడు పెట్టుబడి మొత్తం మీద ఏమాత్రం వచ్చింది?
మొత్తం ఏంటంటే అప్పుడు చాలా ఇది అయిపోయినాయి కదా, తెలియక ఫస్ట్ పంట నాకే తెలియక అది ఇది కొట్టి ఏం చెట్టు రాలేదనేది ఎత్తుకొచ్చి వదిలేది కొట్టేది ఇది ఇదే పనిలో ఉన్నా. అప్పుడు ఏమైందంటే 2 లక్షలు, ఇప్పుడు 2 లక్షలు అయింది దీనికి పెట్టుబడి, 2 లక్షలు అయింది.
పెట్టుబడి 2 లక్షలు అయింది. 2 లక్షలు అయినప్పటికీ కూడా మనం ఎనర్జీ పవర్ ప్లస్ లో వింటే మనకి ఎంత అయింది? ఒక 70-80 వేలు
ఎనర్జీ పవర్ ప్లస్ మీద పోయింటే దానికి అబ్బా అన్నా కూడా 50,000తో ముగిచ్చేసింది పంట, పంట ముగిచ్చేసింది.
పంటే. 50తో ముగిసిందిలే నాకు తెలిసి, నా ఎక్స్పీరియన్స్ 50,000 ముగిస్తానంటాను కదా.
50తో ముగిచ్చేసింది అమ్మా.
ఇప్పుడు ఆపోజిట్ ఇంతే నిలబెట్టి తక్షణ వాడతాను కదా, దానికి ఎంత అవుతుంది అప్పటికి పెట్టుబడి నీ లెక్క అయితే?
దానికి ఇప్పుడు అందుకే కదా దానికి పెట్టుబడి ఏం రెండే రెండు మూటలు వదిలినా.
అప్పటికి దాని గురించి ఆ వీడియోలు వినప్పుడు మాట్లాడుకుందాం. అంటే ఇప్పుడైతే నీ లెక్క ప్రకారం అది తక్కువ పెట్టుబడితోనే పంట వస్తుంది.
తక్కువ పెట్టుబడితో పంట పండించాలని మనం ట్రై చేస్తాండ, జరుగుతుంది ప్రాసెస్లో అయితే ఉంది.
అది కూడా అది జరుగుతుంది, జరుగుతుంది. అది ఇప్పుడు నువ్వు
దీనికైతే తెలియక ఫస్ట్ టైం మనం పెట్టుబడి అనేది భారీగా పెట్టినాము.
కాదనా దానికైతే వదిలేసి ఈ ఎనర్జీ పవర్ ప్లస్ అనేది ఏం పని చేసింది?
మనకి గ్రోతింగ్ బాగా ఇచ్చింది, ఫ్లవర్ ఫుల్గా వచ్చేసింది. ఫ్లవర్ ఫుల్గా వచ్చేస్తాను 1340 వదిలినా, 1345 వదిలినా, సైజుకి వదిలినా.
13-045 సైజుకి
అప్పుడు మనకు సెట్టింగ్ అయ్యి నిలిచింది అంతే.
పోతంతా ఫ్రూట్ అదే చేసేసింది. అంటే పిందులు అయిపోయినాయి అంతా ఆ మందుడితో పూత ఎగరడము, చిగురు రావడము, పిండి రావడం అంతా దాంతో జరిగిపోయింది.
ఫ్రూట్ పిందులు అంతా అయిపోయింది. ఎప్పుడు మనకు 5 కోతలు అయిపోయినాక మనము స్టార్ట్ చేసింది అది. 3 కోతలు అయిపోయినాక,
టమాటాకాయలు కూడా 3 కోతలు అయిపోయినాకనా?
3 కోతలు అయిపోయినాక
అంటే అప్పటికి దాదాపు ఎన్ని రోజులు అయి ఉంటుంది నీ పంటకి అప్పుడు దాన్ని వదిలినప్పటికి?
అప్పుడు వదిలినప్పుడు 75 రోజులు 80 రోజులు అవుతుంది.
అంటే 65 దినాలు కటింగ్ పడిపోతుంది. ఇంకా 3 రోజులు
65 రోజులు కటింగ్ పడిపోయి అప్పుడు ఊజీకి ఏటి ఇచ్చేసి 60 రోజులు, 64 రోజులకు, 63 రోజులకు ఫస్ట్ కటింగ్ వేసిన.
వేసినావు.
మళ్ళీ వాటి నుంచి 20, 19, ఫస్ట్ 14 అయినాయి, మళ్ళీ 19, మళ్ళీ 21, మళ్ళీ ఇది ఏంది ఇది రామాయణం అనేసి ఏంది కాయలేదు, ఎవరు వచ్చినా కాయలేదు, కాయలేదు, సాటిస్ఫాక్షన్ లేదు.
సాటిస్ఫాక్షన్ లేదు. ఫస్ట్ టైం చేసిన దానికి సాటిస్ఫాక్షన్ లేదు కాబట్టి మనం దాన్ని వదిలినాక మళ్ళీ ఏం జరిగిందంటే గ్రోత్, ఫ్రూట్ సెట్టింగ్ అంతా అయిపోయింది. ఇంకా సైజ్ వదులుకున్నారు.
అది మళ్ళీ వీడియో చూసి నేను ఆ పిల్లోనికి ఫోన్ చేసిన, మళ్ళీ పెట్రోల్ బంక్ దగ్గరికి డెలివరీ ఇచ్చినాడు.
అప్పుడు నువ్వు తక్షణ ఎందుకు వాళ్ళనా
అప్పుడు తక్షణ గురించి మనకు పెద్దగా ఐడియా కూడా లేదు. నేను ఫస్ట్ చూసిన వీడియో వెంటనే ఫోన్ చేసిన అబ్బాయికి.
వీనికి చేసినావు? తక్షణ అప్పటికి కూడా అలచల్ అవుతుంది నమ్మిందా నువ్వు కెమికల్స్ వాడుతున్నా కాబట్టి ఇంకేంది ఆర్గానిక్ అనుకున్నావు.
అప్పుడు క్యాన్లు ఇక్కడ ఉన్నాయి, 2 బ్యాగులు ఉన్నాయి సంచులకి. ఎన్ని క్యాన్లు ఎన్ని మందులు స్ప్రే చేసి దిక్కు తెలక మళ్ళీ ఆ పిల్లోనికి ఫోన్ చేసిన ఆ పిల్లోడు ఎత్తుకొచ్చి ఇచ్చినాడు.
మొత్తానికి పంట బాగుందనా? ఇప్పుడు ఏమాత్రం సంపాదించండి వచ్చేసి దీంట్లో పెట్టుబడి 2 లక్షలు అంటే పెట్టుబడి అయిపోయింది.
పెట్టుబడి అయిపోయింది.
ఇది పెట్టుబడి ఈ రేట్లో కూడా పెట్టుబడి అంటే ఇంతకుముందు ఉన్నాయి కదా నా రేట్లు.
కట్టలతో సహా మనకు 2,10,000 అయింది. మనకు అంతా
పేపరు, పుర్రి, కట్లు, పగిరి, ఎరువులు, బెడ్ ఎరువులు, డ్రిప్ ఎరువులు అంతా, ఈ ఎనర్జీ పవర్ ప్లస్ అంతా, కూలోళ్ళు గీలోళ్ళు బాగా అంతా 2 లక్షలు అయింది.
అన్నీ బెడ్డరు ఒకసారే వేసింది ఇది మనం అంతా
2 లక్షలు పోయి 2,10,000 అయింది.
2,10,000 అయింది. మనకు 2,10,000 అయితే వచ్చేసింది.
2,10,000 వచ్చింది. ఆదాయం పైన వచ్చి లాభం కూడా వచ్చింది, కానీ ఎంత అనేది వద్దు అంతే. కాబట్టి ఇప్పుడైతే ఈ అన్న విషయంలో అయితే దాదాపుగా మనం చూసినట్లయితే ఇది 5.5 అడుగు ఉంది, 6 అడుగులు ఉంది, 5 అడుగులకు పైన ఉంది తోట. ఆడ చూసిన కాయలు అయితే కుచ్చులు కుచ్చులు కాయినాయి. మీరు కూడా చూడొచ్చు. ఇవి కాయలు ఇప్పటికే ఎన్ని మాయినాయి ఎన్ని ఉన్నాయి సంగతి నాకే అర్థం కాకుండా ఉంది. ఇంకో విషయం ఏమంటే మా తోట పక్కనే ఈ తోట చాలా దూరం ఏం లేదు. నేను కూడా చాలా అవాకైనా దీన్ని ఫస్ట్లో ఉన్న పంటకి తర్వాత వచ్చిన పంటకి చూస్తాను డిఫరెన్స్ అయితే. ఇంకా ఎనర్జీ పవర్ ప్లస్ బాగుందనే ఉద్దేశంతో దాదాపుగా కాయలు కూడా అన్ని కోసేసిన తర్వాతనే మనం వీడియో తీసి పెడుతున్నాము. చూద్దాం, మనం కూడా ట్రై చేద్దాం అనుకుంటున్నాం ఆ ఎనర్జీ పవర్ ప్లస్ ఎట్లుంటుంది అనే విషయాన్ని అయితే. ఇంకా టమాటా లేదు కాబట్టి మనం గుమ్మ ఉన్నాం అంతే, ట్రై చేయకుండా కీరకైతే ట్రై చేద్దాము. చూడండి ఫ్రెండ్స్, మీరైతే కెమికల్స్ వాడి అంత ఖర్చు పెట్టుకోకుండా ఆర్గానిక్లో పోతే కొద్దిగా తగ్గుతుందని ఈ అన్న అనుభవం అయితే చెప్తున్నాడు, అంతే కదా?
నా అనుభవంలో ఇప్పటికైతే అదే ఉంది. నెక్స్ట్ పంట కూడా తక్షణాల్లో ఉంది, వీడియోలు అలచల్ అవుతుంది కాబట్టి ఆ తక్షణ కూడా దాన్ని ఈసారి యూజ్ చేసేస్తే తెలిసిపోతుంది దాని పరిస్థితి.
తెలిసిపోతుంది. ఆ తోటకి ఎన్ని రోజులు అయిందన్నా?
ఆ తోటకి 50 రోజులైంది,
50 రోజులు అయింది. 50 రోజులకు తక్షణ వాడినావు, అది కూడా పంట బాగానే ఉంది.
5 బాటలు వదిలినా.
నెక్స్ట్ వీడియోలు తీసి అయితే తక్షణ గురించి అయితే మనం చెప్పుకుందాం. ఇప్పుడైతే ఎనర్జీ పవర్ ప్లస్ అనేది ఇది కూడా తక్కువ రేట్ అంటే లీటర్ వచ్చేసి 350 పడుతుంది. అంటే దాని డీటెయిల్స్ అయితే ఎనర్జీ పవర్ ప్లస్ డీటెయిల్స్ అయితే మనం అయితే వీడియో చేసి పెడదాము. ఆ రేట్లు ఎంత, క్యాన్లు ఎంత అనే విషయం. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మా ఛానల్ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.